చాలా రోజుల తర్వాత వచ్చినట్టుమే. డిఎఫ్ఎల్ నాకు అంతగా ఏం నచ్చదులే, కానీ అంటే బ్రాండెడ్ బట్టలు ఉంటాయి, డిస్కౌంట్ ఉంటుంది అని చెప్పేసి చాలా మంది వస్తుంటారు. సో ఈరోజు కొన్ని తీసుకునే ఉన్నాయి, తీసుకుందాం అని చెప్పేసి వచ్చినట్టుమే. Welcome back. So ఈరోజు వచ్చేసి మేము డిఎఫ్ఓకి వచ్చినట్టుమే. సో ఊరుకున్న టైం పాస్ చేద్దామని చెప్పేసి. సో మళ్ళీ ఏదో కావాలంట, ఏ కొత్త ప్లేస్కి తీసుకుపోయినా నాకు ఏదో ఒకటి ఇప్పి అంటది. సో విజయ్ అని చెప్పేసి మా కొత్తగా రూమ్మేట్ వెళ్తున్నాం, ఏమేమి తీసుకుంటాం అని చెప్పేసి. విజయ్, సో మల్లిక అందరికీ welcome back చెప్పు.
Welcome back to Kranthi Suman vlog.
So మేము ఏమేమి తీసుకుంటామని చెప్పేసి వీడియో అండి. సో టాప్.
చాలా రోజుల తర్వాత
సో నాకైతే ఈ DFO అంత పెద్దగా ఏం నచ్చదు. దీంట్లో ఆఫర్స్ ఉంటాయని చెప్పి, బ్రాండెడ్ బట్టలకు ఆఫర్స్ ఉంటాయని చెప్పేసి రావడం తప్ప ఏమీ ఉండదు. ఇండియాకి పోయేటప్పుడు స్పెషల్లీ చాక్లెట్ కోసం వస్తుంటారు. సో మా చెల్లెళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరికి ఏమైనా పంపిద్దామని చెప్పి చాక్లెట్ తీసుకుంటే తీసుకుంటా, ఎంత పడుతుంది ఏంటని చెప్పి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, మాట్లాడదాం. టాస్లో పోతున్నాం. సో చూద్దాం, చాలా బిజీగా ఉంది షాప్ అయితే. సో చూద్దాం ఏమన్నా తక్కువకి వస్తాయేమో తీసుకుందాం. ఇది నాకు, అది మల్లికకు రెండు. సో బిల్లింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి అన్నాడు దీంట్లో. ఫైనల్గా దొరకబట్టుకున్నావా? తీసుకుంటే తీసుకో, బాగానే ఉంది. ఎంత అది? యాభై కానీ ఇరవై ఐదుకి వస్తుందా? ఏం తీసుకున్నా ఏ షాప్కి వెళ్ళినా సరే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట. మళ్ళీ మళ్ళీ జాతర జాతర టీషర్ట్లు దొరుకుతున్నాయి ఇక్కడ. సో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటున్నావు స్టోర్ వైడ్గా. ఇక న్యూ ఇయర్ దగ్గరలో ఉంది కదా, సో అందుకనే అన్ని ఆఫర్లు పెట్టుకోరు అన్నమాట. అయ్యో ఈ టీషర్ట్ ఇక్కడనే వదిలేసింది, పాము వదిలేసినట్టు. మళ్ళీ కానీ shopping అయిపోలే, పాయిగా బిల్లింగ్ చేద్దాం.
ఇందులో ఈ టీ షర్ట్ వేరే దాంట్లో వేరేది.
ప్రతి ఒక్క షాప్లో మా దాంట్లో fifty percent off fifty percent off అన్నట్టుంది. ఏ రైతు కొట్టుకుంటే ఏంది. సో ప్రైజ్లు పెంచేసి మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇచ్చేసి ఇంతకుముందు ఒరిజినల్ ప్రైస్ ఏదైతే ఉందో అదే ప్రైస్ మళ్ళీ సేల్ చేస్తారు అన్నట్టు. సో రెగ్యులర్గా ఈ టీషర్ట్ తీసుకుంటే ఇక మామూలుగా కూడా ట్వంటీ ఫైవ్కి అమ్ముతారు, కాకపోతే ఇప్పుడు ఫిఫ్టీ పెట్టేసి మళ్ళీ ట్వంటీ ఫైవ్కి. సో ఏదైతే ఏంది. విజయ్, పుమాలో పోయినావా? ఏం నచ్చలే? బుల్షిటా? సో మళ్ళీ ఇంకోసలేదు. హ్యాపీయా?
ముఖం కలకల్లాడుతుంది. కట్నాలు చదివించుకునేటోళ్ళు చదివించుకోండి.
బిగ్ బాస్ బాగానే ఫాలో అవుతున్నావు అనమాట.
ఏం చేస్తున్నావు?
ఇది ఇండియాకి చాక్లెట్ పంపిద్దామని చూస్తున్నా. సో ప్రైస్ కూడా ఎంత ఉందో, ఈ డబ్బాలు ఎంత పడితే అన్న ఫిట్ చేసుకుంటే అది ఫిట్ చేసి పంపించుకో.
ఎవరికి మరి? మీ వాళ్ళకా మా వాళ్ళకా?
మా కోడలు బుడ్డ బుడ్డ చాక్లెట్ చూడండి ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయో. సో ప్రైస్ వచ్చేసి దీని మీద ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అంట. సో సెవెంటీ ఎయిట్ అయితే దీనికి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇంత. ఇక అయిపోయింది, రిటర్న్ అయిపోయినాం. కాకపోతే మల్లిక ఎక్కడ తప్పిపోయింది. సో ఇక దోలాడుతున్నాం అన్నట్టు. ఏ మల్లిక, అలాంటిది ఆల్రెడీ ఉంది కదా,
ఇది బాగుంది.
ఆల్రెడీ తీసుకుంటేవి సేమ్ కలర్ సేమ్ డిజైన్, అదే వేసుకోలే, ఒకసారి వేసుకున్నాం. ఫైనల్గా shopping అయిపోయింది. సో ఇక రిటర్న్ అవుతున్నాం అన్నట్టు. మూడు వందలు బొక్క. నెక్స్ట్ మనం తక్షణమే చేయాల్సిన పని మన వాహనం ఎత్తుకోవడం. వచ్చిన పని అయిపోయిందా?
అయిపోయింది. ఒక మటన్ తీసుకుని
సో మేము వచ్చేసి హోమ్ బోస్ ఇక్కడికి వచ్చినామండి, స్టేషన్ పక్కనే ఒక న్యూ శక్తి అని చెప్పేసి రెస్టారెంట్ ఉండే, దాంట్లో సమోసాలు తీసుకున్నాం. సమోసాలు వడలు తీసుకుంటే సో చాలా చాలా బాగుంది. వస్తే మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. సమోసాలు వడలు అయితే సూపర్గా ఉంది. సో ఇంట్లో చేసినట్టే. సో నెక్స్ట్ వచ్చేసి హోమ్ బూస్ట్లో ఇక్కడ మటన్ మూల మీద మటన్ ఉంటుంది, పంజాబ్ వాళ్ళ రెస్టారెంట్. సో ఇక్కడనే లాస్ట్ టైం వచ్చిన ఉంటే దీనిలో లేకుంటుండే, అంటే తలకాయ కోసం వచ్చినాం బట్ దొరకలేదు. ఇప్పుడు మటన్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం. సో బాగుంటుంది ఇక్కడ, అంటే ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు మీట్. మా అత్త ఇండియా నుంచి కొంచెం మళ్ళీ వచ్చేసి చెవులో గోల్డ్ పంపించినుండే రామ్ అని చెప్పేసి, ఇక్కడ మా వర్క్ ప్లేస్లో ఫ్రెండ్, సో ఆయన తీసుకొచ్చినుండే. మొన్ననే ఫ్రైడే ఇండియా ఇండియా నుండి వచ్చినుండే. సో ఇక్కడ కలెక్ట్ చేసుకుందాం అన్నట్టు, హోమ్ బూస్ట్ shopping అయిపోగానే పక్కనే అన్నట్టు కలెక్ట్ చేసుకుందాం అని చెప్పేసి వచ్చినుంటే ఏది మళ్ళీ చూపి. సో దాంట్లో ఇంటికి పోయిన తర్వాత చూపిస్తా ఏమేమి ఉందని చెప్పేసి. షాప్ అయితే వచ్చేసింది. ఇది మూల మీదనే చిన్న షాప్ ఇది. దీంట్లో తలకాయ కూర కూడా దొరుకుతుంది. సో ఇద్దరేమో చూస్తారు వాళ్ళిద్దరు. ఏంది మళ్ళీ ఇది నాటుకోడి, అది కొంగలెక్కు ఉంది.
నాటుకోడే పొంగ కాదు, దానికి అది ఉంది.
ప్రీమియర్ కాలేజ్ అని చెప్పేసి కాలేజ్ పక్కనే ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి మటన్ కట్ చేసుకొని వండుకొని తినాలన్నమాట. సో మళ్ళీ అది అన్బాక్సింగ్ చేయాలా. చాలా ఎక్సైటెడ్గా ఉంది అమ్మాయి. హషీబా అని చెప్పేసి కమెంట్ చేసింది కదా.
గోల్డ్ ఇప్పి మా వదినకి, వాళ్ళ కోసమే ఈ వీడియో.
ఇక no more no more no more comments. So please, ఇప్పటికే అన్నీ అయిపోయినాయి. ఇక
ఇది ఇండియా నుంచి వచ్చిందండి, ఇక్కడ చేయించుకుంది కాదు.
ఎక్కడ చేయించుకున్నారు మల్లిక గోల్డ్?
గోల్డ్ హైదరాబాద్లో బావా.
ఏది చూపి మరి, ఏది?
ఎక్కడ చేయించింది? మునగనూరు అంట, అయినా జ్యువెలరీ వర్క్ షాప్స్ అంట. తొందర ఓపెన్ చేయి, అసలు ఏం చేయించుకున్నావు అని చెప్పేసి చూద్దాం.
చెవులో నేను ఆయన నాకు సర్ప్రైజ్ ఇచ్చిండు, నాకు తెలియదు.
హసీ హసీబాగ్ thank you చెప్పు.
మా పిన్నికి చెప్పినట్టు నా పిన్ని నాకు ఫోన్ చేసి ఎలా ఎలాంటివి చేయించాలని అడిగింది. అప్పుడు నాకు తెలిసింది మా ఆయన నాకు గోల్డ్ ఇప్పిస్తున్నాను.
ఏంది మల్లిక ఇది, ఏదో గుడి గోపురం లెక్క ఉంది. రెండా?
నీకు తెలియదా? ఒకటే అనుకున్నా.
అందుకనే పెద్ద నలభై వేలు బొక్క పెట్టించినావు.
నువ్వు నీకు తెలిసేమనుకున్నా నేను.
నేను ఒకటే అనుకుంటున్నా, నలభై వేలు ఒకదానికి నలభై వేలు ఎందుకు అవుతుందా అని నేను ఆలోచిస్తున్నా.
లేదు, పిన్ని రెండు చేయించుకోమంది, అందుకని నేను రెండు ఇచ్చేసిన ఆర్డర్. చేయించుకునేది ఏదో రెండు చేయించు.
కకృతి ఫెలో కదా నువ్వు అసలు. నేను అప్పటికే అనుకుంటూనే ఉన్నా ఒకదానికి నలభై వేలు ఎందుకు అవుతుందా అని చెప్పేసి. చెవుల
మా పిన్ని నాకు గిఫ్ట్ పంపించింది. నేను మా తమ్ముడికి రాఖీ పంపించిన ఆకాష్కి
ఏది అయితే యూఎస్లో అప్పుడు పంపించిన దానికి గిఫ్ట్ ఇది.
గిఫ్ట్.
ఓహో, ఒకటి గిఫ్ట్ ఒకటి నేనా?
ఇవి పట్టీలు.
ఇదేంది ఇది మళ్ళీ? ఈ రకంగా కూడా పొట్టిలు ఉంటాయి. ఓ
అంటే ఇది australia కదా, australia లో సింపుల్గా పెట్టుకుంటారని చెప్పి.
గజ్జలు లేకుండా మామూలుగా సింపుల్గా చేయించుకున్నాను అనమాట. ఇదెంత?
ఇది తను గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చింది నాకు.
నాకు చెప్పలేదే ఇవన్నీ తీసుకుంటున్నట్టు మరి. అమ్మ
బిల్లుగా
ఎంత పడ్డది bill?
Thirty eight thousand.
Thirty eight thousand six hundred తీసేసిండేమో.
ఇంకా బ్యాంగిల్స్ కూడా లేవు అంటే బ్యాంగిల్స్ కూడా పంపించింది పిన్ని.
అయ్యా బ్యాంగిల్స్ కూడానా? నాకు చెప్పలేదే.
మామూలు నార్మల్ నార్మల్గా ఇంట్లో వేసుకోవడానికి పూజ చేసేటప్పుడు
రెగ్యులర్ యూసేజ్ కోసమా? ఇదేంది మళ్ళీ చిన్నపిల్లలకా?
అట్లా పంపించింది. ఇంకా ఆమెకు నచ్చినాయి.
ఏ ఓకే. ఏక ఓహో, టీ షర్ట్. ఈ వాచ్ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నాను అండి, టీ షర్ట్ అని చెప్పేసి టీ షర్ట్. సో ఐదు వందల యాభై అంత పెట్టి మా మామ గిఫ్ట్ ఇచ్చిన ఉంటుంది టూ థౌజండ్ నైన్టీన్లో. సో మా ఫ్రెండ్ త్రూ పంపించిన ఉంటుంది. సో దీంట్లో సెల్లులు ఏడు ఇండియాలో ఏడు దొరకలేదని చెప్పేసి మళ్ళీ రిటర్న్ పంపించిండేమో. సో రిపేర్ చేసి పంపించమని చెప్పేసి. సో ఇది చేసి మళ్ళీ రిటర్న్ పంపిద్దాం. సో ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను అండి. So thank you Ram bro. Haseeba అయిపోయిందండి. ఇంతకు మించింది ఏం షాపింగ్స్ ఏం లేదన్నారు. Do no diamonds, nothing,
Friends కామెంట్లో డైమండ్ అని ఇప్పేయండి అని చెప్పండి మీరు.
నో నో డైమండ్ మనకంత లేదులే కానీ. So thank you Ram bro and మా అత్తకు కూడా.
Thank you పిన్ని చేయించి పంపించినందుకు. Thank you బాబాయ్ పిన్ని.
So I will see the next one. Bye guys. మళ్ళీ ఏమో చేస్తున్నారు మీరిద్దరు?
Egg pulao, egg pulao.
Egg పులావా? So మా ఇంట్లో ఎగ్ పులావ్ చేస్తారండి, విజయ్ చేస్తాను.
క్యారెట్ అవన్నీ వేస్తావా? కట్ చేసి
సో ఇంకో సైడ్ వచ్చేసి మటన్, బేబీ గోట్ మటన్ అట్టు. ధూమ్ ధామ్ ఉంది ఇక మన ఇంట్లో ఈరోజు. పులావ్ ప్రిపరేషన్ జరుగుతుంది మా ఇంట్లో. చూడడానికి అయితే బ్యూటిఫుల్ అండి. ఒకసారి మటన్ ఉండగా కూడా ఎగ్ పులావ్ చేస్తారు, ఏమైంది మరి. మళ్ళీ బొచ్చలు కడుతుంది.
నా నా కోసమే చేస్తుంది.
నేను అడిగినా తినాలనిపిస్తుంది.
నాకు రాదు కాబట్టి నేను చేయలేదు. So thanks to Vijaya.